వస్తుంది అంటే చెట్ల నుంచి వస్తూ ఉన్నది. మనం శ్వాస తీసుకున్నప్పుడు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువుని ఇంతకుముందు ప్రవీణ్ గారు చెప్పినట్టు కార్బన్ డైఆక్సైడ్ వాయువును వదిలిపెడతాం, అది మనకు పనికిరాదు. ఇక్కడ ఒక ఏదైనా కాలుస్తూ ఉంటాం, దాంట్లో నుంచి పొగలు వస్తూ ఉంటాయి, కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, అది మనిషి జీవితానికి పనికిరాదు. యంత్రాలు, ఇండస్ట్రీలు, వాటన్నిటిలో నుంచి కూడా కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. ఇదంతా కూడా మనకు పనికిరాదు. ఇదంతా కూడా చెట్లు పీల్చుకొని జీవరసాయన క్రియ ద్వారా మార్పు చెంది అది ఆక్సిజన్ రూపంలో బయటకు మళ్ళీ వదిలిపెడుతుంది. ఆ ఆక్సిజన్తోనే మనం ఈరోజు జీవించగలుగుతా ఉన్నాం. మరి ఒకప్పుడు అంటే వృక్షాలు విపరీతంగా పెరిగినాయి. ఈరోజు కాంక్రీట్ జంగల్లో బతుకుతూ ఉన్నాం. కాంక్రీట్ జంగల్ అంటే, జంగల్ అంటే వృక్షాలతో కూడుకున్నది, కాంక్రీట్ జంగల్ అంటే భవనాలతో కూడుకున్నది. ఎక్కడికక్కడ వృక్షాలను కొట్టేస్తున్నాం, భవనాలు కడతా ఉన్నాం, మనిషి అభివృద్ధి పథంలో పోతున్నాడని గల్లా ఎగరేస్తున్నాం. కానీ మనకు ప్రాణవాయువులు ఇచ్చేటువంటి వృక్షాలను పోగొట్టుకుంటామనే విషయాన్ని మర్చిపోతా ఉన్నాం. ఇప్పుడు గవర్నమెంట్లో కళ్ళు తెరిచి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కళ్ళు తెరిచి హరితహారం అనే హరితం మీద అనేకమైనటువంటి ప్రోగ్రాంలు పెడుతూ చెట్లు పెంచాలి, మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి అనేటువంటి నినాదాన్ని తీసుకొని ప్రజల్లో వ్యాప్తి చెందజేస్తూ ఉన్నారు. కానీ 50-60 సంవత్సరాల క్రితం ఈ కాన్సెప్ట్ లేదు, ఏ ప్రభుత్వం నుంచి కూడా ఏ సూచనలు కూడా లేవు. రాబోయే కాలంలో ఈ యొక్క ఆక్సిజన్ తక్కువ అవుతుంది, దాని వలన మనుషులకు ఇబ్బంది అవుతుంది, అదేవిధంగా వర్షాలు కూడా తక్కువ అవుతుంది, దానివల్ల అనేకమైనటువంటి దుష్పరిణామాలు ఉంటాయని అప్పుడు ప్రభుత్వాలు గ్రహించలేదు. మరి ఎవరు గ్రహించలేని 50-60 ఏళ్ల క్రితం ఒక వ్యక్తి రాబోయే విపత్తును గమనించి ఆయన జీవితాన్ని అంతా త్యాగం చేసి 50-60 సంవత్సరాల పాటు కొన్ని కోట్ల మొక్కలు నాటాడు అంటే ఆయన మాటలతో ఎంత పొగిడినా కూడా తక్కువే నేను చెప్తా ఉన్నా. ఇదంతా ఒక వ్యక్తి చేసే పని కాదు, ఒక వ్యవస్థ లేకపోతే ఒక ప్రభుత్వం చేసేటువంటి గొప్ప పని అది. కోట్ల మొక్కలు నాటడం అంటే ఒక వ్యక్తిత్వం అయ్యే పని కాదు. కానీ ఆయన జరిగింది, మన కళ్ళ ముందు జరిగింది అద్భుతం. ఆయన కేవలం ఒక భార్య సహాయంతో కోట్ల మొక్కలు ఆయన నాటి ఈరోజు చిరంజీవిగా మిగిలిపోయినందుకు, ఆయన మన కులం వారైనందుకు నిజంగా మనం ఎంత గర్వపడాలో అంత గర్వపడాల్సిన అవసరం ఉంది. మరి ఒకరు అన్నారు పెద్దలు, ఆయన ఏముంది, ఆయన కుమ్మరి కులానికి ఏం చేసిండు, ఆయన ఏదో చెట్లు నాటుకుంటా పోయిండు, ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నది చెట్లు నాటుకుంటా పోయిండు, ఏదో ప్రభుత్వం ఆయన పద్మశ్రీ ఇచ్చిండు, కుమ్మరాలకు ఏం చేసిండు? మరి ఇట్లాంటి కామెంట్ అక్కడక్కడ వినబడ్డప్పుడు వారికి మానసిక పరిపక్వత లేదా ఇంకే విధంగా అనుకోవాలో అర్థమైతలేదు. ఈరోజు కుమ్మరి మొల్ల ఉంది, మొల్ల విగ్రహాలు పెడుతున్నాం, ఆమె జయంతిని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. మరి మొల్ల కుమ్మరాళ్ళకి ఏం చేసిందండి? శాలివాహన చక్రవర్తి జన్మ జయంతిని జరుపుకుంటున్నాం, ఆయన విగ్రహాలు పెడుతున్నాం, ఆయన కుమ్మరాళ్ళకి ఏం చేసిండండి?
కవి మన సిద్ధప్ప వరకవి, ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఆయన ఏం చేసిండంటే కుమ్మరోళ్ళకు కుల వ్యవస్థ ఉండొద్దని పద్యాలు రాసిండు ఆయన. మరి వీళ్ళందరినీ బాగానే జరుపుకుంటా ఉన్నాము. మరి వనజీవి రామయ్య దగ్గరికి వచ్చేసరికి ఆయన ఏం చేసిండండి కుమ్మరోళ్ళకు అని అటువంటి మనుషులను ఏమనుకోవాలి? అయ్యా బాబు, వాళ్ళంతా కుమ్మరోళ్ళకి ఏం చేయలేకపోయి కాక వాళ్ళంతా ఒక కుమ్మరి కులంలో, ఒక వెనుకబడ్డ కులంలో పుట్టి ఈ రోజు ఒక కుమ్మరోళ్ళకే కాకుండా సమాజంలో ఉన్న అన్ని కులాల వాళ్ళకు కూడా ఉపయోగపడ్డారు. వాళ్ళు అంత గొప్ప వ్యక్తులు కాబట్టి వాళ్ళని వాళ్ళు స్మరించుకుంటూ వాళ్ళ జన్మదినాలు కూడా మనం చేసుకుంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళొకసారి ఎక్కడ కూడా ఆయన కుమ్మరోళ్ళకి ఏం చేసిందనే మాట ఎక్కడ కూడా వినబడొద్దని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు ఒక చెట్టు కొట్టేయాలంటే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, రోడ్డు వేసేటప్పుడు కానీ ఒక చెట్టు కొట్టేయాలి అంటే అనేకమైన పర్మిషన్లు గవర్నమెంట్ నుంచి తీసుకుంటే తప్ప ఒక చెట్టును కొట్టేయలేము. ఎందుకంటే చెట్టు పెంచడంలో గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నది కాబట్టి, ఈరోజు చెట్టు అవసరం అంత ఉంది కాబట్టి. మరి అట్లాంటి ఆ ఒక చెట్టు విషయంలో మన మాజీ అధ్యక్షుడు అబ్దుల్ కలాం గారు ఒక విషయం చెప్పిండు, చాలా విలువైనటువంటి ఒకటే మాట చెప్పిండు. ఏం చెప్పిండంటే ఆయన మాటల్లోనే, నేను ఒక చిలుకని పెంచిన, అది ఎగిరిపోయింది. నేను ఒక ఉడతను పెంచిన, అది పారిపోయింది. ఒక చిలుకను పెంచితే అది ఎగిరిపోయింది, ఒక ఉడతను పెంచితే అది పారిపోయింది. ఆ తర్వాత నేను ఒక చెట్టును పెంచిన, ఆ రెండు వచ్చి చెట్టు మీద చేరినాయి మళ్ళీ అని చెప్పింది. చిలక ఉడత రెండు వచ్చి చెట్టు మీద చేరినాయి. ఆ చెట్టు యొక్క విలువ ఏంటిదో మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు అంతటి మహానుభావునికి మేము ఆయన మొన్న ఏడవ దినంలో మేము వాళ్ళ ఇంటికి మా పీకే సేవ కార్యవర్గం కూడా వెళ్ళడం జరిగింది. చాలా పూర్ ఫ్యామిలీ వాళ్ళది. మా మహేందర్ మూసాపేట కార్పొరేటర్ గారు వారికి స్వాగతం. మాకు ఉన్నటువంటి ఏకైక